అన్న ఇక్కడ చాలా చిన్నగా ఇరుకుటంగా కనిపిస్తున్న రోడ్డు మాదన్న. చాలా పిచ్చి మొక్కలతోటి ఇరువైపులా నాలతోటి ఒక వెహికల్ వస్తే ఒక వెహికల్కి దారి లేకుండా చాలా చిన్నగా ఉన్నదన్న ఈ రోడ్డు. అయితే ఎప్పుడన్నా నైట్లో కూడా లేడీస్ దిగినప్పుడు చాలా ఇబ్బందిగా భయంగా ఫీల్ అవుతున్నారన్న. దీన్ని మా దృష్టిలో పెట్టుకొని మా గ్రామస్తులము, మళ్ళీ అదేవిధంగా యువత, రాయదారి రాయదారి తండ గ్రామస్తులు, పెద్దలు, యువత అందరం కలిసి ఒక ఏకధాటిగా ముందుకు వచ్చేసి ఇక్కడ క్లీన్ చేసి మొరం పోస్తే బాగుంటుందని ఆలోచన చేసి మేము ఇక్కడ పనులు అనేది చాలా చేసినాం. చూడండి అన్న, ఒక్కొక్కరు youth వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహు అనే ప్రపంచము. తన నమ్మకమే తన ఆయుధమై.
అన్నో ఒక విషయం చెప్తానన్న, ఊరి విషయానికి వస్తే మాత్రం ఇవాళ నేను తోపు నువ్వు తోపు అంటే నడదన్న. కొన్ని కొన్ని విషయాలలో ఊరు మొత్తం ఐకమత్యంగా ఉంటే కొన్ని అభివృద్ధి పనులు మంచిగా అవలీలగా జరుగుతాయన్న. వాస్తవం కాదన్న? మా ఊర్లో అట్లనే అందరం మేము ఏకధాటిగా వచ్చినామన్న. ఇవాళ మేము అందరం కలిస్తేనే ఇవాళ మేము ఈ సక్సెస్ అనేది మేము సాధించినాం మా రోడ్ దగ్గర. చూడండి అన్న, వీళ్ళంతా మా గ్రామస్తులు, మా యువత.